తెలంగాణ రైతులందరికీ నమస్కారం. రాష్ట్రంలో రైతు భరోసా డబ్బులపై రాష్ట్ర ప్రభుత్వం ఇప్పటి వరకు ఎలాంటి ప్రకటన చేయలేదు. ఎన్నికలకు ముందే, ఇప్పుడు వచ్చే మున్సిపాలిటీ ఎన్నికల కంటే ముందే రాష్ట్రంలో రైతు భరోసా అమలవుతుందా అన్నది అయితే చాలామంది అడుగుతున్నారు. ఇప్పటికే 33 జిల్లాలోని రైతు భరోసా విడుదల చేయలేదు. ఇప్పటికైతే చూసుకున్నట్లయితే మనకు డబ్బులకు సంబంధించి అసలు ఒక క్లారిటీ అనేది కూడా ఇవ్వడం లేదన్నమాట. రాష్ట్రంలో మున్సిపాలిటీ ఎన్నికలకు సంబంధించి ఎన్నికల షెడ్యూల్ విడుదలైంది. ఇప్పటికే నేను మీ అందరికీ కూడా తెలియజేశాను. అయితే ఎలక్షన్ కోడ్ పడక ముందు రైతు భరోసా విడుదల చేసే అవకాశాలు ఏమైతే ఉన్నాయా అనే వివరాలు అనేవి ఈ వీడియోలో నేను మీకు వివరిస్తానన్నమాట. తెలంగాణలో మున్సిపాలిటీ ఎన్నికల షెడ్యూల్ విడుదలైంది. ఇప్పటికే 116 మున్సిపాలిటీలు, 7 కార్పొరేషన్ల ఎన్నికలు నిర్వహిస్తున్నట్లు స్టేట్ ఎలక్షన్ చీఫ్ రాణి కుముదిని తెలిపారు. మంగళవారం మున్సిపాలిటీ ఎన్నికల షెడ్యూల్ విడుదల చేశారు. చేసిన రోజే నేను మీకు ఆల్రెడీ ముందే తెలియజేశాను అన్నమాట. అంతకంటే ముందే రాష్ట్రంలో ఎలక్షన్ కోడ్ అనేది వస్తుంది. మళ్ళా ఎలక్షన్ కోడ్ పడినట్లయితే రాష్ట్ర ప్రభుత్వం రైతు భరోసా డబ్బులు ఇప్పట్లో విడుదల చేయలేదు. మరి మున్సిపల్ ఎన్నికల షెడ్యూల్ విడుదలైంది. మరి రాష్ట్రంలో ఏ ఓట్ల కోసం అయినా కూడా రైతుల కోసం రైతు భరోసా విడుదల చేసే ఆలోచన ఉందా ప్రభుత్వం అనే విషయాలకు సంబంధించి ఒకసారి అయితే వెళ్ళినట్లయితే ఇప్పటికే మనకు ఏమని చెప్పారు, మంగళవారం రోజు ఎన్నికల షెడ్యూల్ విడుదలైంది. తర్వాత ఈ రైతు భరోసా డబ్బులపై ఈ మధ్యలో ఎప్పుడైనా వీళ్ళు మాట్లాడారా? ఇంతవరకు అయితే క్లారిటీ ఇవ్వలేదన్నమాట. సో డబ్బులకు సంబంధించి అయితే ఆశలు నిరాశలు చేసుకోవచ్చు. ఇక మీరు ఇయ్యాల పడతాయి, రేపు పడతాయి, లేదా 10 రోజులలో పడతాయి, ఇదంతా మనకు సంబంధం లేదన్నమాట. ఇదంతా సంబంధం లేని ముచ్చట. సో డబ్బులకు సంబంధించి అయితే ఇప్పటివరకు ఎలాంటి క్లారిటీ రాలేదు. సో వచ్చినట్లయితే మీ అందరికీ కూడా ముందుగా తెలియజేస్తాను అనమాట. సో ఇక విషయం ఇన్ఫర్మేషన్ చేయడానికి రీజన్ ఏంటంటే డబ్బులకు సంబంధించి పడుతున్నాయి. 33 జిల్లాలు రైతు భరోసా విడుదల చేశారు, లేదా 31 జిల్లాలో నిధులు విడుదల చేశారు అని అయితే చాలామంది రైతన్నులు అయితే అడుగుతున్నారు. సో వారందరి కోసం ఈ యొక్క ఇన్ఫర్మేషన్ అన్నమాట. రైతు సోదరులు ఈ యొక్క విషయాన్ని గమనించి తోటి రైతులందరికీ కూడా వెంటనే షేర్ చేయగలరన్నమాట. ఎలక్షన్ కోడ్ పడేదాకా నేను మీకు అప్పటి వరకు ఎలాంటి క్లారిటీ ఇవ్వలేనన్నమాట. సో చూస్తూనే ఉన్నాం మనం, ఆల్రెడీ ఎలక్షన్ కోడ్ అమల్లోకి అయితే వచ్చేస్తుంది. ఆల్మోస్ట్ ఎన్నికల షెడ్యూల్ విడుదలైంది. ఎన్నికల షెడ్యూల్ విడుదలైనట్టయితే రాష్ట్రంలో మున్సిపల్ ఎలక్షన్ కోడ్ అనేది పడుతుంది. మళ్ళీ ఎన్నికలు అనేవి నిర్వహిస్తున్నారు. సో ఎన్నికలకు ముందే ఎన్నికలు యాదికి వచ్చినప్పుడే ప్రభుత్వానికి రైతు భరోసా యాదికి వస్తుంది కదా. సో మరి రైతు భరోసా అనేది యాదికి వస్తలేదన్నమాట. సో రైతులు యాదికి వేయాలి. సో ఇలాంటి వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ప్రతి ఒక్కరైతే సబ్స్క్రైబ్ అయితే చేసుకున్నట్లయితేనే మీరు కానీ మీ ఫ్రెండ్స్ కానీ మిస్ అవ్వద్దు అనుకుంటా. రైతు భరోసా డబ్బులు విడుదల చేసిన వెంటనే ఎలాంటి చిన్న అప్డేట్స్ వచ్చినా కూడా మేము మిస్ చేయకుండా మీ అందరికీ కూడా ముందుగా తెలియజేస్తానన్నమాట. సో ఇదన్నమాట ఇన్ఫర్మేషన్. ప్రతి ఒక్కరైతే లైక్ చేయండి గాయస్, వాళ్ళందరికీ కూడా ఈ జెన్యూన్ ఇన్ఫర్మేషన్ అన్నమాట. సో వారందరూ కూడా తెలుసుకోవాల్సిన ఈ యొక్క విషయాలు అన్నమాట. రైతు భరోసా డబ్బులపై పూర్తి సమాచారం.